హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్ చెప్పాలి అంటే డిజైనర్ సారీస్ అండి. ఇవన్నీ మనకి ఏంటంటే ముక్కల చీరలు, జాయింట్ అనేది కంప్లీట్గా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. 299 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఎనీ టూ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సింగిల్ వన్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మీకు ఇన్ కేస్ బ్లౌజులు కావాలి అన్న బ్లౌజులు కూడా సెట్ చేసిస్తాము. దీనికైతే గ్రీన్ కలర్కి అయితే నేనైతే పింక్ సెలెక్ట్ చేశాను. ఈ దీంట్లో కూడా మనకి సిల్వర్ జెరీ లైన్ వచ్చింది కదా, అండ్ వర్క్ కూడా సిల్వర్లో వర్క్ అనేది ఇస్తామన్నమాట. ప్రైస్ బ్లౌజ్ వచ్చేటప్పటికి 150 రూపాయలు పడుతుందండి. పర్ మీటర్ బిట్ ఉంటుంది. మీకు లెంత్ తక్కువగా ఉండడం ఇదిగా ఉండడం ఏముండదు, పర్ మీటర్ ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మీటర్ది 150 రూపాయలు అయితే వస్తుంది. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి నాకు ఇలా బోర్డర్ పడేటట్టు తీయండి, ఎందుకంటే ఇవే గ్రీన్స్ చాలా సారీస్ ఉన్నాయి, నేను అందుకే క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను. కింద బోర్డర్ అనేది పడేటట్టు ఫోటో అనేది తీసేయండి. అలాగే కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 ఓన్లీ. అలాగే నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మనకి ఏంటంటే గోల్డెన్ బార్డర్ వచ్చింది, లెహేరియా డిజైన్ అయితే వచ్చింది. డిజైన్ చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ప్రింటింగ్ కాదండి, జెర్రీ వీవింగే. అర్థమవుతుంది కదా క్లియర్గా, జెర్రీ వీవింగే వస్తుంది. అండ్ దీనికైతే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనం గోల్డెన్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకుంటున్నాం, ఎందుకంటే కింద గోల్డెన్ బార్డర్ ఉంది కదా, same as usual golden blouse అనమాట. గోల్డెన్ పైన కొంచెం డిఫరెంట్గా ఉండడానికి సిల్వర్ వర్క్ అనేది నేను బ్లౌజ్ ప్రిఫర్ చేస్తున్నాను. మీకు బ్లౌజ్ వద్దు అనుకుంటే ఓన్లీ శారీనే బై చేసేసుకోవచ్చు, బ్లౌజులు తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఏం లేదు. And next one green colour sari అండి. ఇది కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ ఎంపోజ్ డిజైన్ అయితే వస్తుంది, అంతా లైన్స్ టైప్లో అయితే వస్తుంది, కింద స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి ఏంటంటే పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే బాగుంటుందని పింకే ఇస్తున్నాను. బ్లౌజ్లు ఏంటంటే అన్నీ 1 1 మీటర్స్ అలానే ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఎవరైతే ఫస్ట్ బ్లౌజులు కావాలి అని అనుకుంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, తర్వాత వచ్చిన వాళ్ళకి బ్లౌజులు అయితే ఉండకపోవచ్చు. మేబీ మీకు కావాలి అని అనుకుంటేనే బై చేసుకోండి, ఎందుకంటే బ్లౌజులు పెడితేనే వీడియోలు కొంచెం బాగా చూస్తున్నారు, అలాగే కొనుక్కుంటున్నారు. సపరేట్గా మళ్ళీ బ్లౌజ్ కొనుక్కునే పని లేకుండా వాళ్ళు ఈజీగా కొనుక్కుంటున్నారు. ఆ ఉద్దేశంతోనే బ్లౌజులు అనేది ఇస్తున్నాము. అండ్ దీనికి కూడా మనకి గోల్డెన్ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిందండి. కలర్ బాగుంది కదా, మంచి మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్కి విత్ గోల్డెన్ అనమాట. డైమండ్ ఎంబోజ్ డిజైన్ అయితే వచ్చింది, జెరీ వీవింగ్ అండి. జెరీ కూడా మనకి ఏంటంటే గుచ్చుకోవట్లేదు, రఫ్గా లేదు, స్మూత్గానే ఉంది. సింగిల్ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
అండ్ పింక్ కలర్ అండి, పర్పుల్ కలర్. క్లియర్గా చెప్పాలి అంటే పర్పుల్ కలర్. ఇది కొంచెం ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్ అయితే డిఫరెన్స్ వస్తుంది. ఇది మనకి పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. దీనికి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటుంది. మనకి గోల్డెన్ కానీ సిల్వర్ కానీ ఇలా బ్లౌజులు ప్యారప్ చేసుకోవచ్చు. సిల్వర్ బ్లౌజులు అయితే లేవు కాబట్టి నేను గోల్డెన్ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే తీసేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది. That full ట్రెండింగ్లో ఉన్న స్టాక్ ఇది. మనకి కట్ శారీస్ బాగా డిమాండ్ ఉన్న కలెక్షన్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదైతే కింద జెరీ వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ శారీ లెంత్ చెప్పలేదు కదా, శారీ లెంత్ వచ్చేటప్పటికి మనకి 6 మీటర్స్ వస్తుందండి. దీనికైతే నేను గోల్డెన్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకున్నాను. గోల్డ్ వద్దు అనుకుంటే పింక్ కూడా చూస్ చేసుకోవచ్చు అండి. పింక్ పైన మనకి సిల్వర్ బూటీ వచ్చింది కదా, కొంచెం డిఫరెంట్గా వేస్తాము అని అనుకుంటే అలా కూడా చూస్ చేసుకోవచ్చు. శారీ లెంత్ వచ్చేటప్పటికి 6 మీటర్లు వస్తుంది. కుచ్చులలో వెళ్ళిపోతుందండి జాయింట్ అనేది, మీకు ఎక్కడ కనిపించడం కానీ ఇదిగా ఉండడం కానీ ఏమి ఉండదు. అలాగే ఇంకా మీరు వీటిని లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఒకదానికని కాదు, మల్టీపర్పస్గా అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అనమాట. వైన్ కలర్, వైన్ కలర్కి కూడా మనకి ఏంటంటే గోల్డ్ బాగుంటుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది చూస్తున్నా కదా మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మనకి సెల్ఫ్ వీవింగ్ అనమాట. అంటే జెరీ ఇష్టపడిన వాళ్ళు ఇలాంటివి అయితే చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. కలర్స్ అన్ని డైయింగ్ కలర్స్ కదండి, కంపల్సరీగా లిటిల్ బిట్ కలర్స్ అనేది డిఫరెంట్ ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. దీనికి ఏంటంటే గ్రీన్ అయినా చూస్ చేసుకోవచ్చు, గ్రీన్ చూస్ చేసుకోవచ్చు. అలాగే నావీ బ్లూ కూడా బాగుంటుందండి. పర్టికులర్గా నావీ బ్లూ కూడా బాగానే ఉంటుంది. ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. బ్లౌజు వద్దు అనుకుంటే ఓన్లీ శారీ కూడా తీసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 299 only, any two ఫ్రీ షిప్పింగ్ అనమాట. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. దీనికైతే పింక్ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందండి. మీకు ఓన్లీ శారీ కావాలి అని అనుకుంటే శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And collection అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది గ్రీన్ కలర్ శారీ కదండి, ఇలా సెల్ఫ్ బ్లౌజ్ ఇష్టపడే వాళ్ళు ఇలా గ్రీన్ బ్లౌజ్ అయినా చూస్ చేసుకోవచ్చు. సెల్ఫ్ వద్దు మాకు అని అనుకుంటే కాంట్రాస్ట్ పింక్ కలర్ తీసుకోవచ్చు అండి. లేదంటే రెడ్ కూడా బాగానే ఉంటుంది, బట్ పింక్ మంచి లుక్ ఉంటుంది అనమాట. చూడ్డానికి కొంచెం డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది పింక్. లేదు అంటే సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా సెల్ఫ్ తీసేసుకోవచ్చండి.
సెల్ఫ్ కన్నా కూడా మనకి ఏంటంటే దగ్గరగా చూడడానికి కాంట్రాస్టే బాగుంటుంది. అండ్ మెటీరియల్ కూడా మనకి ఏంటంటే జార్జెట్ వచ్చిందండి. మెటీరియల్ అయితే కొంచెం లిటిల్ బిట్ క్రష్డ్ టైప్ కూడా ఉంది, బాగుంది మెటీరియల్ అయితే. అన్ని సారీస్లో కన్నా కూడా ఇది క్వాలిటీ అయితే చాలా హైలైట్ ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 300 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option అయితే లేదు. ఎనీ టూ కనుక మీరు బై చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అండ్ ఇది స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి మనకి ఏంటంటే నా దగ్గర ఉన్నవే నేను చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఈ బ్లౌజులు నచ్చలేదు అంటే మీ దగ్గర వాటితో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. నేను గోల్డెన్ కలర్ చూస్ చేసుకుంటున్నాను స్నఫ్ కలర్కి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇది కూడా మంచి బోటిల్ గ్రీన్ అండి. బోటిల్ గ్రీన్కి కింద గోల్డెన్ కలర్. నేను క్లియర్గా బోర్డర్ కనిపించేటట్టే వీడియో తీస్తున్నాను. మీరు కూడా కొంచెం నాకు అలానే పెట్టండి పిక్స్ అనేది, ఎందుకంటే కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా మనకి డిజైన్స్ అన్నీ కూడా సేమే అండి. అండ్ కలర్స్ అన్నీ కూడా సేమే వచ్చాయి. బోర్డర్స్ కొన్ని మాత్రమే డిఫరెంట్గా వచ్చాయి. అందుకనే నేను క్లియర్గా ఇన్నిసార్లు చెప్తున్నాను, ఫోటో అనేది మీరు కొంచెం క్లారిటీగా ఫోటో అయితే తీయండి. అండ్ ఈ సారీ కూడా 2 సారీస్ అయితే ఉందండి. టమోటా పింక్ అంటాం కదా, tomato pink colour, navy blue colour blouse అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. వేస్తే చూడండి లుక్ అంతా మారిపోయింది, ఆ సారీ లుక్కే మారిపోతుంది. మనకి బ్లౌజ్ మనం వేసే బ్లౌజ్ని బట్టి కూడా సారీ లుక్ అనేది ఉంటుంది. అలాగే మనం జాయింట్ అనేది కంప్లీట్గా మీకు ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇది బ్లాక్ శారీ అండి. బ్లాక్ శారీకి బ్లాక్లో కూడా బ్లౌజ్ ఉంది. బ్లాక్ వేసుకుంటామంటే వేసుకోవచ్చు, లేదు అంటే రెడ్ కలర్ బ్లౌజ్ కూడా ఉంది, అలా కూడా చూస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది కూడా బ్లాకే అండి. బ్లాక్ పైన మనకి ఏంటంటే గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసింది. మీకు ఫోటోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరీగా డిఫరెంట్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్లోనే డిఫరెంట్ షేడ్ అండి. కొంచెం మనకి ఏంటంటే పీచ్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చిందనమాట. పేల్ పీచ్ అంటారు కదా, చాలా చాలా లైట్ కలర్ అనమాట. దీనికి ఏంటంటే ఇట్లా మనము కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే నావీ బ్లూ సెట్ అవుతుంది, లేదంటే బ్లాక్ కూడా సెట్ అవుతుందండి. డిఫరెంట్గా మీరు ఏది కావాలి అని అనుకుంటే అది చూస్ చేసుకోవచ్చు. జస్ట్ మీ ఇంట్లో మీ బ్లౌజులు సెట్ చేసుకోవడానికైనా ఉంటుంది అన్న ఆలోచనతోనే పెడుతున్నాను బ్లౌజులు. బ్లౌజులు కంపల్సరీగా తీసుకోవాలని రూల్ ఏం లేదు. మంచి మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. దీనికైతే ఇంకా మనం రెడ్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేసుకోవచ్చు. దట్టు మనకి రెడ్ పైన కూడా గోల్డెన్ బుటీ వచ్చేసింది కదా, కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ లేదు అంటే మనం నావీ బ్లూ అయినా చూస్ చేసుకోవచ్చు. ఏదైనా మంచి క్లాస్ లుక్ అయితే ఉందండి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ కానీ లేదంటే థ్రెడ్ ఊడిపోవడం కానీ ఏదో ఒకటి అయితే ఉంటుందండి. లైట్ అనమాట, అవి కూడా చాలా చాలా తక్కువ వచ్చాయి. ఇన్ కేస్ ఏదన్నా వచ్చినా నేనైతే కాల్ చేసి చూపించేస్తాను. సెల్ఫ్ బ్లౌజ్ కావాలి అంటే సెల్ఫ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే గోల్డెన్ బ్లౌజ్ కానీ పింక్ బ్లౌజ్ కానీ ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది సెకండ్ ఛానల్ ఉంది కదా, my trendy creation అని, ఆ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా లిటిల్ బిట్ మనకి ఏంటంటే కొంచెం క్రష్డ్ మాదిరి ఉందండి. ఇక్కడ ఎంబోజ్ లైన్ వచ్చింది కదా, ఆ ఎంబోజ్ లైన్లో క్లియర్గా క్రషింగ్ అనేది తెలుస్తుంది. సెమీ క్రష్డ్, క్రష్డ్ అంటే ఫుల్ క్రష్డ్ కాదు, సెమీ క్రష్డ్. దీనికి ఏంటంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇదైతే యాక్చువల్గా చెప్పాలి అంటే నేను పక్కకు పెట్టున్నానండి. సారీ అంతా ఇలా షిబోరి డిజైన్ అక్కడక్కడక్కడక్కడ డైయింగ్లో వచ్చేసింది. నేనైతే పక్కన పెట్టున్నాను, మీకు ఎవరికైనా కావాలి అంటే తీసేసుకోవచ్చు. శారీ ఎంత వచ్చిందండి, ఒక చోటని కాదు. అది మళ్ళీ కలర్ డిఫరెన్స్ ఏమో అని మీరు అనుకునే మాట అయితే మాత్రం తీసుకోవద్దు. కలర్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం వచ్చిందండి ఇలానే, పర్టికులర్గా ఒక ప్లేస్ అని కాదు, 1 మీటర్ 1 మీటర్ లెంత్న శారీ అంతా వచ్చేసింది. కనిపిస్తుంది కదా, ఇది ఇలా వచ్చింది. నెక్స్ట్ ఈ పీస్లో కూడా చూద్దాం ఒకసారి ఎక్కడ వచ్చింది ఏంటి అనేది. ఇది ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫోల్డింగ్స్ అన్నిట్లో క్లియర్గా కనిపిస్తుంది. పక్కన వేసేద్దాం. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. బ్లాక్ పైన మనకి ఎంబోజ్ బాక్సెస్ అనమాట. బ్లాక్ ఏంటంటే మోస్ట్లీ మనకి గోల్డ్ సూట్ అవుతుంది. అండ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇష్టపడే వాళ్ళు బ్లాక్ వేసుకోవచ్చు. బ్లాక్లో సిల్వర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి. లేదు కొంచెం డిఫరెంట్గా వేస్తామంటే పింక్ వేయొచ్చు, లేదు అంటే మనం రెడ్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అన్ని కలర్స్ సెట్ అవుతాయి బ్లాక్ మీద ఆల్మోస్ట్.
వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్లో కూడా లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. దీనికి ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే మనం పింక్ బ్లౌజే సెట్ అవుతుందండి. ఉన్న వాటిల్లో పింక్ బ్లౌజ్ సెట్ అవుతుంది. అండ్ ఈ బ్లూ కూడా బాగుంటుంది కాంబినేషన్. మీకు ఏది నచ్చితే అది వెంటనే బై చేసేసుకోవచ్చు. బ్లౌజులు తీసుకోవాలని రూల్ ఏం లేదు. సారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 299. ఇన్ కేస్ బ్లౌజ్ కావాలి అంటే కాస్ట్ 150 రూపీస్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.